నమస్తే, welcome to fourth estate news. పేరు మార్చుకున్న ముద్రగడ పద్మనాభం. పిఠాపురం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిన్న జరిగిన ఎలక్షన్ ఫలితాల్లో జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో 2024 గెలవరని చెప్పారు. కానీ అక్కడ నియోజకవర్గంలో ఉండే ప్రజలు ఆయనను అత్యధిక మెజారిటీతో గెలిపించారు. ఈ సందర్భంగా ముద్రగడ పద్మనాభం పత్రికా మీడియా మిత్రులతో తన పేరు వెనకాల రెడ్డి అనే పదాన్ని చేర్చుకుంటున్నట్లు దానికి తగ్గ సంబంధిత పేపర్లు సిద్ధం చేసుకున్నానని తెలిపారు. అదే విధంగా తనకు ఓటేసి ఓటు వేయకపోయినా ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు.
పిఠాపురంలో ఓడించి పంపుతాం, ఓడించి పంపకపోతే నా పేరు మార్చుకుంటాను పద్మనాభరెడ్డిగా అని చెప్పడం జరిగిందండి. ఓటమి చెందాను అన్న మాట ప్రకారంగా నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చమని చెప్పేసి గెజిట్ పబ్లికేషన్ కోసం పేపర్స్ అన్నీ రెడీ చేసుకున్నానండి. రేపు ఇంట్లో పూర్తిగా నింపి పేరు మార్పు కోసం దరఖాస్తు చేస్తానండి. ఆల్రెడీ అన్నీ ఫిలప్ అయిపోయి ఇంకా తర్వాయి ఉంటే చూసుకుని.